ఇప్పుడు ఆయన ఆయన టైం దొరికినప్పుడు అట్లా పందాలకెళ్ళటం, లేకుంటే ఇంటి దగ్గరనే ఏదన్నా వచ్చినప్పుడు ఇట్లా అమ్ముకోవటం అట్లా చేసేవారు.
ఫస్ట్ టైం మీకు ఊహ తెలిసాక ఎప్పుడు పందెపేటలో బండ్లాగుడు పందాలకి వెళ్ళారు? ఎవరితో వెళ్ళారు?
మేము 2001లో నాకు ఊహ తెలిసినప్పుడు 2001లో మేము పందాలు ఆడాము.
ఓకే.
నా ఊహ తెలిసినప్పుడు అప్పుడు నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నాను.
ఎక్కడ ఏ కోర్టు?
మాకు గిద్దలూరు అనేది ఒక కోర్టులో ఆడాము. దాని పక్కనే ముళ్ళపాడు. ఆ ఊర్లో కూడా పందెం ఆడాము.
మీకు తెలిసిన తర్వాత విన్నది కానీ తెలుసుకుంది కానీ పందెపేటలకు సంబంధించి మీకు తెలిసినటువంటి నాలెడ్జ్ ఏంటి, విషయాలు నాకు?
అంటే ఏం లేదు. ఎద్దులని ఎక్కువ కొట్టకుండా మంచిగా వాటిని మనస్తత్వాన్ని అర్థం చేసుకొని తోలడానికి మన డ్రైవర్లు వాటి మనస్తత్వం అర్థం చేసుకుంటే అది ఊరికే కొట్టడం వల్ల ఎద్దులు దెబ్బతింటాయి తప్ప పందెం తోలుతాయని గ్యారంటీ ఉండదు. వాటి మనస్తత్వం తెలుసుకొని దాన్ని వాటి సైగలు అట్లా తెలుసుకొని తోలితే మంచిగుంటుంది మన అంతే.
దీంతో పాటు మీరు అంటే ఒక గ్రామీణ క్రీడగా, రైతు క్రీడగా ఉన్నటువంటి ఇది మనకు అసలు ఎలా వచ్చింది అనేది దీని హిస్టరీ ఒకసారి చెప్పండి.
మనకంత
అది తెలిసింది మీరు విన్నది తాతల నుంచి కానీ తండ్రుల నుంచి మన చుట్టూ టీం కానీ వీళ్ళ నుంచి మీకు తెలిసిన అంశాలు
మనకంత ఐడియా లేదు దాని మీద.
తెలిసింది చెప్పండి. అసలు ఎలా స్టార్ట్ అయింది, ఏంటి పూర్తి పందాలు ఎలా వచ్చింది పందాలు అనేది. ఇవాళ ఒక టెక్నికాలిటీ కూడా వచ్చేసింది అనమాట.
మా నాన్న ఆడికెళ్ళి
ఈ 100 ఏళ్లలో ఒక రైతు క్రీడగా ఇది ఎలా అభివృద్ధి చెందింది, ఒక నెల్లూరు ప్రకాశానికి ఒక ఉనికికి సంబంధించినటువంటి ఆట ఇది.
అందరు అందరు ఆడుతుంటే మేము ఆడాలి.
It's your own culture. ఒక్క సెకండ్, అది చెప్పండి. రెడీ.
దాని పరంగా చూస్తే ఇప్పుడు మాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్ తోటి, ఇప్పుడు మేము మా జయనాన్న తరం నుంచి, మా నాన్న వాళ్ళ తరం నుంచి వాళ్ళు అప్పుడప్పుడు ఇట్లా ఎద్దులను మేపుకొని బయటికెళ్ళి ఆనందంగా అప్పట్లో మనకు తెలియని ఊహ టైంలో గూడా మేమేంటంటే అప్పుడు ఎద్దులకు ఇవి అవి ప్రైజులు రావటము, ఊర్లో పెట్లు పెట్టి ఇట్లా ఊరేగించటము, ఇట్లాంటి ఉత్సాహం కొద్దీ మాకు గూడా చిన్నప్పటి నుంచి అలవాటైపోయి అంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడేంటంటే అన్నీ ప్రైజ్ మనీలు, డబ్బులు కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగానే ఉండగలుగుతున్నాము. అప్పట్లో అలాంటివి లేవు. అట్లాంటి టైంలో గూడా మా పెద్దవాళ్ళు మంచిగానే ఎద్దులను సాకి వాటిని పోటీలోకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు. అప్పుడున్న పరిస్థితులు వేరు.
ఓకే. అంటే ఒక ప్రేక్షకుడిగా, ఒక ఓనర్గా ఈ తారతమ్యాలు పందాలు ఎలా మీ సైకలాజికల్గా మీలో వచ్చిన మార్పు ఏంది?
సైకలాజికల్‌గా ఏం లేవు. ఇప్పుడంటే ఇప్పుడు మామూలుగా అందరూ గూడా ఏందంటే ఎంతసేపున్నా ఎద్దు పందెం దోలాలనే చూస్తున్నారు గానీ, ఎద్దు ఎంతవరకు సెట్ చేయగలము అనేది మాత్రం చూడట్లేదు. ఎంతసేపున్నా మనకు పందెం గావాలి అంతే. ఇంక మిగతా వాటి గురించి ఎద్దు ఈరోజు నడుస్తుంది, రేపు పనికొస్తదా? పనికిరాదా? దాని గురించి ఆలోచించట్లేదు. ఈరోజు పందెం తోలితే చాలు మనకి.
ఓకే.
అంతే. అట్లనే ఆలోచిస్తున్నారు అందరూ.
ఇప్పుడు ఈ 14 ఏళ్ల 15 ఏళ్ల అనుభవంలో మీరు చూసిన మంచి మంచి ఎడ్లు ఇప్పుడు ఉన్నాయా ఏంటి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మనం చూసిన ఎద్దులల్లో అంటే మనకు బాగా జిల్లెల నాగిరెడ్డి గారి ఆయన మాకు పెద్దనాన్నలాగా మేము ఉంటాం. ఆయన మాకు తెలిసిన ఆయన. ఆయన ఎద్దులు బాగానే ఉండేవి.
హ్మ్.
దాని తర్వాత ఈయన డీవీఆర్ వాళ్ళు, ఆర్‌కే వాళ్ళు బాగా బయటకొచ్చారు.
హ్మ్.
అట్లా మనకు నచ్చింది.
RR bulls.
RR bulls వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ వైపీఆర్ వాళ్ళు.
వైపీఆర్. ఆ!
వైపీఆర్ వాళ్ళు చెప్పాలంటే ఫస్ట్ ఆయన సంస్థ స్టార్ట్ చేసింది నా ఎద్దులతోటే.
ఓహ్!
నా ఎద్దులతోటే స్టార్ట్ చేశాడు ఆయన సంస్థని.
ఆ!
అప్పట్లో గత 6 సంవత్సరాలు, 7 సంవత్సరాల క్రితం ఫస్ట్ నా ఇంట్లో నుంచి పోయిన ఎద్దులతోటి ఆయన సంస్థ స్టార్ట్ అయింది వైపీఆర్.
గ్రేట్. గ్రేట్. ఆ! అప్పుడు అసలు మరంటే మీరెంత కొన్నారు? వాళ్ళకెంతకిచ్చారు? ఆ జత?
మనం కొనిందంటే 1,10,000కేమో కొన్నాము.
ఆ!
మనం అమ్మింది 1,80,000కి అమ్మాము మనం.
ఆహా! ఎలా మీ మధ్య ఎలా బాండింగ్ ఎలా ఏర్పడింది? ఎలా అయింది?
అట్లా ఏం లేదు. ఆయన మామూలుగానే వచ్చారు మన దగ్గరికి.
ఆ! ఆ!
ఎద్దులు చూసుకున్నారు, నచ్చాయి.
ఆ!
తీసుకెళ్ళారు.
అంటే ఓవరాల్‌గా మీరు చూస్తే మీ దగ్గర ఉన్న జతను బట్టి, మీ దగ్గరున్న బట్టి, మీ ప్యాషన్ మాటలను బట్టి చూస్తే మీరు సెలక్షన్‌లో మంచిదనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న యంగ్‌స్టర్స్‌లో.
సెలక్షన్స్ అంటే నాకు గూడా అంత పెద్దగా ఐడియా లేదు.
ఆ!
మా నాన్న, మా అన్నయ్య, మా మామ వీళ్ళు చూస్తారు.
ఆ! ఆ! ఆ!
మనకి ఎద్దులు సెట్ అవుతాయంటే అవి తెచ్చుకొని మనం జాగ్రత్తగా.
ఓకే. అంటే మీకు మీ ఫ్రెండ్స్‌గా అడిగితే ఒక ఎద్దుని మీరు సెలెక్ట్ చేయాలి అంటే మీరేం క్యారెక్టర్స్ ఏమని చెప్తారు? వాళ్ళ నుంచి మీకొచ్చిన అనుభవం గాని, మీ సొంత నాలెడ్జ్ గాని మీరేం చెప్తారు?
మనం చూసేదేంటంటే ఇవే కాళ్ళు సరిగ్గా ఉన్నాయా లేవా?
హ్మ్.
భుజం లేదు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కొమ్ము వాటాలు అవన్నీ చూసుకొని చూసుకొని.
హ్మ్. హ్మ్. మీరు చిన్నప్పుడు చూసినటువంటి ఎడ్లకి, ఇప్పుడున్నటువంటి ఎడ్లకి తేడాలేంది?
అప్పట్లో అంటే అప్పుడు ఉన్న ఎద్దులు అవి తోలకాలు వేరే. అవి ఏంటంటే లోడు తోలకాలైనా ఎట్లైనా గానీ అవి బాగా ఒక టైమొచ్చిన తర్వాత పందాలకు కట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న ఎద్దులేంటంటే పుట్టినప్పటి నుంచే పందాలు కట్టాలన్న ఉద్దేశంతో ఉన్నారు.
ఆ!
అంటే అప్పుడు ఎద్దులేంటంటే బాగా ముదిరి ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత పందాలకి దిగేవి.
ఓకే. ఎన్ని ముదిరాగేసేవాళ్ళు.
ఆ! ఏసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడేముంది, ఇప్పుడు జస్ట్ సంవత్సరంన్నర నుంచి పందాలకి దింపడం, లేదంటే 2 సంవత్సరాలకే పందాలకి దింపడం. అట్లా దింపేసి కొన్ని చాలా వరకు ఎద్దులు చెడిపోతాయి.
ఆ! మీరు మంచి పాయింటిచ్చారు. అసలు ఎద్దుని ఎప్పటి నుంచి ప్రాక్టీస్‌లోకి తెస్తే బెటరంటారు?
అట్లనేది ఏముండదు.
ఆ!
ఎద్దును దాని సిట్యుయేషన్‌ని బట్టి మనం చూసుకోవాలి.
ఆ!
ఇప్పుడు కొన్ని ఏంటంటే స్టార్టింగ్‌లో కొంచెం హైట్ తక్కువ ఉండడము, ఆ టైంలో అట్లా ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్.
సో, దాన్ని బట్టి మనం ఆ హైటు, దాని పవర్ ఎట్లా ఉందో చూసుకొని, దాన్ని బట్టి మనం ముందుకెళ్తే బావుంటుంది.
నువ్వు కూడా
హ్మ్.
అలా పంపుతారు అందరికి.
ఆ! అంటే ఇంకా ఎద్దుల్లో లాంగ్ స్టాండింగ్ ఒకే ఎద్దు బ్రహ్మాండంగా తోలినయి ఎన్నిటిని చూసారు మీరు? నువ్వు ఆ ఎద్దు గురించి విన్నది గాని, దాని లాంగ్ స్టాండింగ్.
<chuckles> చూసిన వాటిల్లో లాంగ్ టర్మ్‌లో అంటే ఒకటి వేమవరం ఎద్దు, తర్వాతొచ్చేసి డీవీఆర్ వాళ్ళది.
ఆ! హ్మ్.
ఆ తర్వాతొచ్చేసి బోరెడ్డి కేశవరెడ్డి వాళ్ళది.
హ్మ్.
తర్వాత మన ఆర్‌కే వాళ్ళవి. ఇవి బాగా లాంగ్ టర్మ్ బాగా
టిఎస్ఆర్ వాళ్ళు తోట
టిఎస్ఆర్ నాకు ఆ! వాళ్ళవి కూడా మంచిగా ఆ!
అఖండ.
బాగా దొరికింది అక్కడ వాళ్ళది.
మీకు వీటిలో ఉన్న మొత్తం ఓవరాల్గా అంటే ఎద్దు పెర్ఫార్మెన్స్ ఎలా ఉన్నది, బాగా నచ్చిన ఎద్దులు మీ ఎద్దులు కానివ్వండి, మీ ఆపోజిషన్లో కానీ ఏమేమన్నా మీ ఫ్రెండ్స్లో?
ఆ! అవి అనేది మనకు అంతగా అంటే నేను అంతగా ఉండను కాబట్టి, నేను ఏదో మామూలుగా మన ఎద్దుల వరకే చూస్తూ ఉంటాను. ఈ ఎప్పుడన్నా మనకు టైం దొరికినప్పుడు నా వృత్తిపరంగా నేను అంత టైం ఉండదు కాబట్టి, అట్లా నాకు అంతగా వాటి మీద అనుభవం తక్కువ.
మీరు వీళ్ళకి ఏమైనా సలహాలు ఇస్తా ఉంటారా?
సలహాలంటే ఇవే ఇక దానాలు ఏం పెట్టుకోవాలి, ఏం తింటే కొంచెం న్యూట్రిషన్స్ ఏం వాడుకోవాలి.
అంటే ఈ కుడి ఎడమలు మార్చడం ఇలాంటి పందాలలో.
అవి అంతా వాళ్ళకి
ఓకే, డ్రైవర్లలో ఈ 15-20 ఏళ్లలో కానీ పాత్రలు మీకు నచ్చిన డ్రైవర్లు ఎవరెవరు, ఎలా అయ్యి వాళ్ళల్లో ఉన్న స్టైల్స్ ఏంటి చెప్పండి.
డ్రైవర్లు
ఏం కాదులే.
మనకు అంత ఐడియా లేదండి నాకు అంతగా వాటి గురించి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న డ్రైవర్లు ఎవరు మీకు బాగా నచ్చిన వాళ్ళు?
మాకు ఉన్న అతనైతే ఇంక మా మామయ్య ఆయన గోపాల్ రెడ్డి అని. ఆయన మోస్ట్ సీనియర్ డ్రైవరు.
ఓకే.
నాకు తెలిసినంత వరకు నాకు తెలిసి కూడా ఆయన 20, 25 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్‌లో ఉన్నారు. మాకు ఆయనే డ్రైవర్‌గా ఉన్నాడు మా ఇంట్లో అప్పుడు. ఇప్పుడు కూడా ఆయనే.
ఓకే, ఆయనలో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటండి?
ఆయనలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఇప్పుడు ఎద్దును అంటే ఇప్పుడు ఎటు పోతుంది, దాన్ని ఎటు సెట్ చేస్తే మంచిగా వస్తది. లెఫ్ట్ నుంచి రైట్ లెఫ్ట్ చేయటం గాని, ఇట్లాంటివి అంటే ఎద్దుని పలికించుకోవటం. అట్లాంటి వాటిల్లో మంచిగా ఆయన మెళకువలు బావుంటాయి.
ఇప్పుడు మీ జిల్లా ఉనికికే ప్రామాణికమైనటువంటి ఒంగోలు గిత్తలు మీ ప్రాంతంలోనే తగ్గడానికి కారణాలు ఏంటి?
తగ్గటానికి కారణాలంటే ఈ పందాల వల్ల ఏమైతుందంటే ఇప్పుడు ఇంతకుముందేంటంటే మామూలుగా ఇవి వెండి బిళ్ళలని, లేకుంటే బంగారు బిళ్ళలని అలా ఇచ్చేవాళ్ళు మనకి. అప్పట్లో ఎద్దులు చెడకుండా వాళ్ళు వాటిని జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఈ ఇప్పుడున్న ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో ఏమైతుందంటే ఈ క్యాష్ రావడం వల్ల అట్లా ఎద్దులు తగ్గడం అనేది జరుగుతుంది.
కానీ తగ్గుతున్నాయి. సరే, ఈ పరంపర పోతే ఇలానే మీరు చిన్నప్పుడు ఎన్ని ఎద్దులు ఉన్నాయి మీ ఊళ్ళో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
మా ఊర్లో నాకు ఊహ తెలిసినప్పుడైతే దగ్గర దగ్గర ఒక 20, 25 జతలుండేవి. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి లెక్క ఇట్లా చేతుల మీద లెక్క, ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు.
ఏ ఊరండి?
గిద్దలూరండి.
అంటే ఇప్పుడు ఈ పందాల తీరు ఇలా ఉంది కదా, మనకి పందాల సీజన్ అసలు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా సాగుతుంది మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఒకసారి చెప్పండి.
ఇంతకు ముందు అంటే పాత రోజులలో అయితే మనకు సంక్రాంతి తర్వాత నుంచి ఆగస్టు వరకు అట్లా పందాలు జరిగేవి. మిగతా టైంలో అంతగా పందాలు ఉండకపోతుండే. ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఏందంటే ప్రతి సంవత్సరం మొత్తం ఎక్కడో ఒక చోట నెలలో 2, 3 పందాలైనా జరుగుతున్నాయి.
సో ఓవరాల్ ఈ పందాల నిర్వహణ, ఈ పశు సంబంధించి ఒంగోలు జాతికి పూర్వ వైభవం రావాలి అంటే యాజ్ అన్ ఐటీఎన్గా, ఒక రైతు బిడ్డగా మీరేం చెప్తారు?
చెప్పేదేందంటే ఇదే అండి. ఇప్పుడు కొన్ని ఎద్దులనేందంటే వీళ్ళు ఓన్లీ పందాల కోసమే పెంచటము, పందెం అయిపోగానే పక్కన పడేయటము. ఇప్పుడు చాలామంది చూస్తున్నాం మనం. కొన్ని కొన్ని ఎద్దులేందంటే పని చేయకపోతే డైరెక్ట్ వాటిని బయటికి ఇచ్చేయటము.
స్లాటర్.
కోత కోత కంటే కోత కటింగ్‌కి ఇచ్చేస్తున్నారు. లేదంటే ఇంగ అసలు ఆ ఎద్దుల ఉనికి గూడా తెలియట్లేదు. అసలు ఏమైపోతున్నాయో గూడా తెలియట్లేదు ఎద్దులు. ఇట్లాంటివి జరగకుండా ఉంటే మనకు వాటి వాటి జనరేషన్ మళ్ళీ మనము కొనసాగించవచ్చు.
ఇప్పుడు ఒక బుల్ బాగా ఆడుతుంది, దానిలో మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి. దాని నుంచి మనం ఒక 4, 5 దూడలు కోడలు తీసుకోవాలనుకున్నాం. దాన్ని ఏ దశలో ఆపి బ్రీడర్గా సెలెక్ట్ చేస్తే బెటరు?
అంటే ఇప్పుడు దాన్ని అంటే సీనియర్ పందెం తోలుతున్నప్పుడు ఒక 4 ఇయర్స్, 5 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంకా దానికి రెస్ట్ ఇస్తాం గదా! ఆ టైంలో మనం దాన్ని సిరం తీసుకొని చేసుకుంటే వాటికి మంచిగుంటది. ఎందుకంటే ఇప్పుడు పందాలు తోలే టైంలో మనం సీరం తీయటం వల్ల ఎద్దు కొంచెం డల్ అవుతది.
సెమెన్ నర్వస్. ఇది ఒకటి. లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఏం చేయాలి అంటే, ఇప్పుడు అంటే కాళ్ళు బెనికినప్పుడు కానీ ఇది కానీ ఏదన్నా కానీ ఏం చేయాలి ప్రభుత్వ పరంగా, పశుసంవర్ధక శాఖ పరంగా?
<chuckles> వాళ్ళేం చేస్తారండి? వాళ్ళకే సరిపోవచ్చే ప్రాబ్లమ్. <laughs>
ఒక ఎన్జిఓస్ అనేటువంటి వాళ్ళు ఏం చేయాలి? మీరంటే రైతు వారికి మీరు ఏం చేస్తే ఈ వ్యవస్థ, ఈ జాతి బాగుపడుతుంది మనుగడ అనేటువంటి ఒకసారి రెండు
మీరే ఏదన్నా చెప్పండి.
అంటే వీటికి కూడా మనకు నాకు తెలిసి నా అభిప్రాయం ఏంటంటే, నేను 16 ఏళ్ల జర్నలిజంలో, అగ్రి జర్నలిజంలో దీనికి కూడా పశు సంపద.